Hello cuties, welcome back to another short video. ప్లేట్లో పట్టుకొని అటు ఇటు ఊపుతుంది ఏంటి అని చూస్తున్నారా? వట్టి చేపలు మీరు ఎప్పుడైనా తిన్నారా? నేను ఎప్పుడు తినలేదు. వాసన మాత్రం ఘోరంగా ఉంటుంది, కానీ కర్రీ మాత్రం సూపర్ ఉంటుందంట. మా నానమ్మ సూపర్ చేసేది ఈ కూర. నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా మా బావ కోసం. నేను ఎలా చేస్తున్నానో ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ ఒక పెంక తీసుకొని మనం తీసుకుని వట్టి చేపలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ఆయిల్ చేసుకొని మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాసన మాత్రం ఇల్లంతా నిండిపోయింది. కర్రీ చేయడం కోసం కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా టమాటోస్ కట్ చేసి పెట్టుకుందాం. మా నానమ్మ ఎప్పుడు ఈ కూర వండినా మా డాడీ డ్యూటీకి వెళ్ళి వచ్చే వరకు దాచిపెట్టి మరీ ఇచ్చేదంట. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని మనకు కావాల్సినంత నూనె పోసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా వేంపుకోవాలి వాటిని. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత కొంచెం పసుపు ఇంకా అల్లం యాడ్ చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటోస్ మంచిగా ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత కొంచెం కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే చేపలలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి. కారం మంచిగా ఉడికిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి పులుసు కోసం అని చెప్పి. చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇట్లా పులుసు మసులుతున్నప్పుడు ఇప్పటిదాకా మనం ఎంపి పెట్టుకున్న వట్టి చేపలు ఉన్నాయి కదా, వాటిని ఈ పులుసులో వేసుకోవాలి. అలాగే వేసుకోకూడదు, కొన్ని వేడి నీళ్ళలో టూ టైమ్స్ కడిగిన తర్వాత వేసుకోండి. వట్టి చేపలు వేసినాక ఎక్కువసేపు ఉంచొద్దు, ఎందుకంటే కూర చేదైపోతుంది. దాని తర్వాత లాస్ట్లో కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుంటే వట్టి చేపల కూర రెడీ. స్మెల్ అయితే బాగుంది, టేస్ట్ ఎలా ఉందో మా బావని అడిగి చెప్ప. వాళ్ళ అమ్మమ్మ వండిన టేస్ట్ అయితే రాలేదన్నాడు.